వైసిపి ఆగడాలకు అంతులేకుండా పోయిందని, చివరకు మహిళలపై కూడా దాడులు చేస్తున్నారని ఛాంబర్ మాజీ అధ్యక్షులు దొండపాటి సత్యంబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలో వైసీపీ ఆగడాలు రోజురోజుకి మితిమీరిపోతున్నాయని, చివరకు మహిళలపై కూడా దాడులు చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఛాంబర్ మాజీ అధ్యక్షులు దొండపాటి సత్యంబాబు విమర్శించారు. స్థానిక ప్రెస్ క్లబ్లో సోమవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, డబ్బులు బాకీ అని చెప్పి రికవరీ పేరుతో వచ్చి ఉద్దేశపూర్వకంగా తమ కుటుంబం మీద దాడి చేశారని మహిళలు ప్రెస్ మీట్ పెట్టి మరీ మహిళలు చెప్పారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవాలని అన్నారు. సుభాన్ వలన తమ కుటుంబ సభ్యులకు ప్రాణహాని ఉందని మహిళలు చెప్పారని ఆయన గుర్తు చేశారు. ఇంత జరిగినా సరే ఎందుకు చర్యలు తీసుకోలేదని ఆయన ప్రశ్నించారు. మరి ఆ మధ్య కోటపల్లి బస్టాండ్లో నలుగురో ఐదుగురో కుర్రోళ్ళు పోలీసుల మీద తిరగబడితే దానికి మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుని బద్నాం చేస్తూ సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేసిన విషయం మర్చిపోయారా అని మాజీ ఎంపీ భరత్ని సత్యంబాబు ప్రశ్నించారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పేట్రేగిపోయిన బ్లేడ్ బ్యాచ్ని, గంజాయి బ్యాచ్ని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిని కూటమి ప్రభుత్వం వచ్చాక ఉక్కుపాదంతో అణిచివేస్తున్నారని సత్యంబాబు చెప్పారు. బంగారం వర్తకుడికి ఇవ్వాల్సిన పదిహేను లక్షల రూపాయల మాట ఏమిటని నిలదీశారు. గతంలో మీరు కూడా ఎంపీగా ఈవీఎంతోనే నెగ్గారు కదా, జగన్ కూడా ఈవీఎంతోనే నెగ్గారు కదా, ఇప్పటికైనా వాస్తవాలు గమనించి మాట్లాడితే మంచిదని సత్యంబాబు హితవు పలికారు. మీడియా సమావేశంలో టీడీపీ నాయకులు ఉప్పులూరి జానకి రామయ్య, కడలి రామకృష్ణ, బేసరి చిన్ని, ఎంఎన్ రావు, అనసూరి శ్రీనివాస్, స్వాతి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
పెట్టరేగిపోతున్నాయి వైఎస్ఆర్సీపీ గూండాయిజం, రౌడీజం సిటీలో. చాలా దయనీయమైన స్థితి ఏంటంటే, ఎంత దుర్మార్గం అంటే, మహిళలు ప్రెస్ ప్రెస్ క్లబ్కు వచ్చి మా ప్రాణాలకు రక్ష రక్షణ కల్పించండి మహాప్రభు వైఎస్ఆర్సీపీ గూండాల నుంచి అని పేర్లు పెట్టి మరీ చెప్పే పరిస్థితి రాజమండ్రిలో మాలాంటి సీనియర్ సిటిజన్స్, ఎల్డర్స్ ఎప్పుడు కూడా మేము చూడలేదు. పూర్వం ఎప్పుడో మా చిన్నప్పుడు విజయవాడ అనేవారు, ఆళ్ళగడ్డ అనేవారు, రాయలసీమ అనేవారు, కడప, కర్నూలు అనేవారు. అవన్నీ కూడా కూర్చుని మాట్లాడుకుంటే తేలిపోయే సమస్యలతో వాళ్ళందరూ కొంచెం పీస్ఫుల్గా ఉంటే, మా దౌర్భాగ్యం కొద్దీ క్రిందటిసారి వచ్చిన ప్రభుత్వంతో మళ్ళీ ఈ అరాచక శక్తులు పెట్టరేగిపోయినాయి. ప్రజలు బాధలు పడి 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 ఈ ఐదేళ్లు వేచి చూసి ఏదో కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే, ఈ కూటమి ప్రభుత్వంలో ఏదో కనీసం మాట్లాడుకునే స్వాతంత్రం ఇవన్నీ కూడా వచ్చి బాగానే ఉన్నాం అనుకుంటే, మధ్య మధ్యలో ఈ అరాచక శక్తులు పెట్టరేగిపోవడం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా సహించే పరిస్థితి లేదు.